కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మద్యం దుకాణాల సంఖ్య తగ్గిస్తామని నారా లోకేష్ హామీ ఇచ్చారు. నకిలీ మద్యం వల్ల లక్షల సంఖ్యలో ప్రజలు అనారోగ్యం బారిన పడుతున్నారని లోకేష్ ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి మండలం కృష్ణయ్యపాలెంలో లోకేష్ పర్యటించారు. అధికారంలోకి రాగానే అమరావతి అభివృద్ధి కార్యక్రమాలను కృష్ణయ్యపాలెం గ్రామం నుంచి ప్రారంభిస్తామని స్పష్టం చేశారు. అమరావతికి పెద్ద సంఖ్యలో సంస్థలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
అమ్మా, ఓడిపోయిన మీ లోకేష్ గత నాలుగు సంవత్సరాలు పదకొండు నెలలుగా ఇరవై తొమ్మిది సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. అంటే గత పది సంవత్సరాలుగా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మనకి శాసనసభ్యుడిగా ఉన్నారు. అభివృద్ధి కార్యక్రమాలు పది శాతం అన్న సొంత నిధులతో ఈ రెండు కుటుంబాలు చేసాయని ఆలోచించమని మిమ్మల్ని కోరుతున్నా. గెలిచిన వాళ్ళే పనిచేయట్లేదు, ఓడిపోయిన మీ లోకేష్ ఆరు నిమిషాలు మీ గురించి ఆలోచించారు. ఒక రాజధాని కట్టలేనోడు మూడు రాజధానులు కడతాడంట. అమ్మా, ఆనాడు అమరావతికి పక్క నియోజకవర్గాల నుంచి కొంతమంది తోలుకుని వస్తుంటే ఇక్కడున్న దళిత రైతులు అడ్డం పడ్డారు. ఆనాడు ఏం చేశారు తల్లి? మాదిగ సోదరుల పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి సంకెలేసి జైలుకి పంపించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆనాడు మనకు అండగా నిలబడింది మీ లోకేష్ తల్లి. ఆ రైతుల్ని బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసింది తెలుగుదేశం పార్టీ. అమ్మా, ఈ రోజు ఏ మొహం పెట్టుకుని కరకట్టక అమ్మలాసిన ఒక చెల్లమ్మని తొడుకుని వచ్చి మన ఓట్లు అడుగుతారు. మన గ్రామాల్లో అనేక సమస్యలు ఉన్నాయి. నేను యువగళం పాదయాత్ర చేసే ముందు ఇక్కడ తిరిగా. డ్రైనేజ్ గురించి మీరు చెప్పారు. భూగర్భ డ్రైనేజ్ చేయాలి. ఆ భూగర్భ డ్రైనేజ్ చేసే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడని ఈ సభాముఖంగా హామీస్తున్నాం.